హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కమ్మటి పుదీనా పచ్చడి అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది ఇది. ఈ పచ్చడి అనేది వేడివేడి అన్నం లేక కానీ టిఫిన్స్ లేక కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక కాస్త నెయ్యి గుడక వేసుకొని తింటే వేడివేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే తెలుస్తుంది. ఎప్పుడు చేసుకుని ఇలాగనే చేసుకుంటారు. మరి లేట్ చేయకుండా వీడియోలు అయితే చూసేయండి. ఇక్కడ చూడండి, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు కానీ ఇవి పల్లీలు అయితే వేసుకుందాము. ఇవి పల్లీలు అనేది కొంచెం బాగా మీడియంలో పెట్టుకొని మనము వేయించుకోవాలండి. ఎక్కువ మంట పెట్టేస్తే ఇవి పల్లీలు పైనే వేగినట్టుంటాయి, లోపల కొంచెం ఇట్లా ఏగనేవు పచ్చిగానే ఉంటాయండి. చూడండి, అట్లా ఆ విధంగా పచ్చిగానే ఉంటాయి. కొంచెం మనం మీడియంలో పెట్టేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి పల్లీలు. ఇట్లా బాగా వేగించుకోవాలండి. మీరు కావాలనుకుంటే వీటికి పొట్టైనా తీసేసుకో, లేదంటే అట్లయినా వేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా వేగితే చాలు, మనకు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా వీటిల్లో కాస్త నువ్వులు కూడా వేసుకోండి. 3 స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల పచ్చడి అనేది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్గా వస్తుంది. ఇవి నువ్వులు కూడా కాస్త కొద్దిగా వేగనివ్వాలి. కొంచెం నువ్వులు చిటపట అన్నప్పుడు అప్పుడు మనం పక్కకి అయితే తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేగనివ్వద్దు, కొంచెం బాగా లైట్గా వేగనివ్వాలి. చూడండి, ఇట్లా కొంచెం మనం మీడియంలో పెట్టేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఎక్కువ వేయించితే కొంచెం చేదు అనిపిస్తుంది, అందుకని కొంచెం బాగా లైట్గా ఎగనివ్వాలి. చూడండి, ఆ మాత్రం అయితే ఎగనివ్వాలి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అన్నీ ఒక వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీరు కారం ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి. నేనైతే ఒక 6 వేసుకున్నాను పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి కాస్త కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇట్లా పచ్చిమిర్చి అనేది ఇప్పుడు ఇందులోనే మళ్ళా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి.
కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము పుదీనా అయితే తీసుకుందామండి. మీరు పుదీనా ఇట్లా వేసి శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలని పుదీనా కూడా బాగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. పుదీనాలో వచ్చే కొంచెం వాటర్ అంతా ఆవిరైపోవాలి. అట్లా ఆ విధంగా ఆవిరైపోయిన దాకా ఎగనివ్వాలి ఇట్లా కడాయిలో. ఇట్లా చూడండి, ఇట్లా ఈ విధంగా ఆయిల్లో ఆవిరంతా పుదీనాలో వచ్చే నీరంతా ఆవిరైపోతే అప్పుడు మనకు పుదీనా అనేది కొంచెం స్మెల్ అనేది పోతుందండి. పచ్చి వాసన అనేది కొంచెం స్మెల్ పోతుంది. అట్లా ఆ విధంగా మనము ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము మీరు ఎక్కువ వేసుకోకపోయినా పుదీనా కొంచెం పుదీనా వేసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆవిరంతా పుదీనాలో వచ్చి ఆ నీరంతా ఆవిరైపోయినాయి కదా. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూను 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని అందులో మనం బాగా ఎర్రటి టమోటా అయితే మీడియం సైజు ఒకటి వేసుకోవాలి. అందులో కొద్దిగా కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలండి. ఈ చింతపండు వేసుకొని ఈ టమోటాలు అనేటి ఆయిల్లో కాస్త బాగా మగ్గనివ్వాలి. కొంచెం బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఆ మాత్రం మనకు టమోటాలు కొంచెం ఉడికితే చాలా. అట్లా ఇట్లా ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి, పక్కన చల్లార్చుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పల్లీలు అలాగే నువ్వులు ఒక స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం మెత్తగా ఫ్రై చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అట్లా ఆ విధంగా చేసుకోవాలి. ఈ పచ్చడి మీరు మిక్సీలో కాకుండా రోలు ఉంటే రోట్లో అయినా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇట్లా పచ్చిమిర్చి పుదీనా ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లు అయితే పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి.
ఇట్లా అవి కూడా వేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు ఒక 6 కానీ 7 కానీ వేసుకోండి. అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకొని, కల్లుప్పు కానీ సాల్ట్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు మనం పక్కన కడాయిలో టమోటా అనేది ఉడకనిచ్చి పక్కన చల్లారి పెట్టినాం కదా, అదైతే ఇప్పుడు వేసుకోవాలి. ఇట్లా ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము ఇట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇట్లా కొంచెం బాగా ఇట్లా ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా లేకుండా ఇట్లా మీడియంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే ఇట్లా తీసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇదే పచ్చడి రోట్లో అయినా వేసుకొని దంచుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా ఇట్లా గిన్నెలో వేసుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము వీటికి 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. 4-5 వెల్లుల్లిపాయలు పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇట్లా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. లాస్ట్లో మనము కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు అనేది కాస్త వేగిన తర్వాత మనము ఇట్లా చట్నీలు అయితే వేసుకోవాలండి. ఎక్కువ పోపు అనేది మాడకుండా కొంచెం బాగా వేగనివ్వాలి. మీరు కావాలనుకుంటే ఈ చట్నీ పోపు అయినా పెట్టుకోవచ్చు, పోపు లేకుండా తినొచ్చండి. ఎట్లా తిన్నా మీకు ఈ పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా పోపు అంతా వేగింది, స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపు అనేది చట్నీలు అయితే వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి స్పూన్తో కానీ. ఇట్లా స్పూన్తో బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. మీరు ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే ఒక సాల్ట్ వేసుకోండి, లాస్ట్లో తక్కువ ఉంటే కనుక ఇట్లా స్పూన్తో కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, పుదీనా పచ్చడి అనేది రెడీ. ఇట్లా ఈజీగా ఉంటుందండి, సింపుల్గా ఉంటుంది. ఎప్పుడన్నా తినాలి అనిపించుకున్నప్పుడు ఇట్లా ఈ విధంగా చేయండి. ఇంట్లో వేడివేడి అన్నం లేకి టిఫిన్ లేకి కానీ సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.